హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు మీరు సండే స్పెషల్ ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే ఈడ కలర్ రైస్ విత్ వట్టి తునకల కూర చేసినాను ఫ్రెండ్స్. పొద్దున్నే రాత్రి వర్షం పడింది కదా. అవును, రాత్రి వర్షం ఎవరెవరి ఊర్లో పడిందో కామెంట్ చేయండి. అది కూడా ఊరికే ఫ్రెండ్స్ జస్ట్ తెలుసుకోవాలని. వట్టి తునకల కూరకు తర్వాత కలర్ రైస్కు చాలా బాగుంది కాంబినేషను. పొద్దున్నే అదే చేసినాను ఫ్రెండ్స్ ఈరోజు నేను. నైటే ఏం చేయాలా పొద్దునకి, ఏం చేయాలా పొద్దునకి అని థింక్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ సండేనే కాదు, ప్రతిరోజు అంతే. పొద్దునకి ఏం కూర చేయాలా, ఏం వండాలా, ఇంకా పని వాళ్ళు వస్తే వాళ్ళకేం చేయాలా అని ఇదే ఉంటుంది. మళ్ళీ పొద్దున్న చేసినంటే మధ్యాహ్నానికి ఏం చేయాలా, మధ్యాహ్నం అయితే నైట్ ఏం చేయాలా, ఇదే ఆడవాళ్ళందరికీ ఇదే ఆలోచన ఉంటుంది వంట విషయంలో. అంతే కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ఆలోచిస్తే ఎవరెవరు ఆలోచిస్తారో కామెంట్ చేయండి. తర్వాత ఈ వీడియోకి అనేది చిన్న లైక్ ఇండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. తర్వాత ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.